దుర్గా, విజయేంద్ర, పవిత్ర వీళ్ళు పైకి ఎక్కుతూ ఉంటారు. అలా ఎక్కుతుండగా దుర్గా కాలు స్లిప్ అయ్యి పడబోతుంటే విజయేంద్ర పట్టుకుంటాడు. అది చూసి పవిత్ర వాళ్ళైతే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక దుర్గా అయితే కాలు నొప్పితో అబ్బా అబ్బా అని అరుస్తూ ఉంటుంది. ఇక వదిన నడివి నడిచి ఎక్కలేదు కానీ నువ్వు ఎత్తుకొని తీసుకురా అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి విజయేంద్ర అయితే అలా చూస్తూ ఉంటాడు. దుర్గ అయితే సిగ్గుపడుతూ తల పక్కకి తిప్పుకుంటూ ఉంటుంది. మేమేం అనుకోంలే బాసు, మేము వదినే కదా, మీ ఆవిడే కదా, తీసుకొనిరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి దుర్గ అయితే సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక విజయేంద్ర అయితే దుర్గాని ఎత్తుకొని ఎత్తుకుంటూ ఉంటాడు. అది చూసి పవిత్ర వాళ్ళు సరే రండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దుర్గ అయితే విజయేంద్ర ముఖం కాసి అలా చూస్తూ ఉంటుంది. విజయేంద్ర విజయేంద్ర కూడా దుర్గ కాసి అలా చూస్తూ ఉంటాడు. ఇక విజయేంద్ర అలా ఎత్తుకొని పైకి తీసుకుని తన రూమ్లో కూర్చోబెడుతూ ఉంటాడు. ఈలోగా దుర్గ తాళి విజయేంద్ర చైన్కి చిక్కుకుని ఉంటుంది. అది చూసి దుర్గా అంటుంది, నాకు కాలు నొప్పని తీసుకురాలేదన్నమాట, తను చెప్పిందని ఎత్తుకొని తీసుకురాలేదు, ప్రేమతోనే ఎత్తుకొని తీసుకొచ్చాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుని చైన్ లింక్ తప్పిస్తూ విజయేంద్రకి అయితే దగ్గర అవుతూ ఉంటుంది. అలా విజయేంద్రకి దగ్గర అవ్వగానే విజయేంద్ర అయితే అలా దుర్గ కాసి చూస్తూ ఉంటాడు. ఇక దుర్గ కూడా విజ విజయేంద్ర కాసి అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ ఒకరినొకరు చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక దుర్గ అయితే నేను మా ఆయనకి దగ్గర అవుతున్నానా ఏంటి అని మనసులో ఫీల్ అవుతూ ఉంటుంది. అలా దుర్గ అయితే విజయేంద్ర దగ్గర దగ్గర అలా అవుతూ ఉంటుంది.